ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. చాలా మందికి డబ్బులు ఇంకా ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయి అని అయితే కామెంట్ చేస్తున్నారు. సో డబ్బులు ఎప్పుడు వేస్తారు, అందరికీ ఈ రోజే పడతాయా లేదా కొంతమందికి తర్వాత అయితే పడే అవకాశం ఉంది, అది ఎవరికి పడతాయి ఏంటి, అర్హుల లిస్ట్ ఎక్కడ చూసుకోవాలి అంటే అర్హుల లిస్ట్ అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తాయి. వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. నిన్నటి రోజునైతే కనుక వీడియోలో చాలా మంది అయితే కామెంట్ చేశారు. ఒక్కొక్కరికి అంటే విడివిడిగా సమాధానం అయితే ప్రతి ఒక్కరికి కామెంట్ రిప్లై ఇవ్వలేక ఒక వీడియోలో అయితే కనుక తెలుసుకుందామని చెప్పేసి చేస్తున్నాను. చాలా మంది అయితే కామెంట్ చేశారు, డబ్బులు విడుదల చేసేసారని తెగ వీడియోస్ చేస్తున్నారు కానీ డబ్బులు ఎవ్వరికీ పడలేదు, డబ్బులు ఇంకా ఎప్పుడు పడతాయి ఏంటి, ఓన్లీ వీడియోస్ మాత్రమే ఉన్నాయి, డబ్బులు అయితే రాలేదు, కేవలం ప్రచారం మాత్రం ఉందని చెప్పి చాలా మంది అయితే కామెంట్లు చేశారు. అయితే ఇక్కడ ఒక్కొక్కటి గమనించండి, దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చేది ప్రభుత్వము. నిజానికి నిన్న అయితే కనుక డబ్బులు రిలీజ్ చేశారు. తల్లికి వందనం సంబంధించి నిధులు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. తల్లికి వందనం నిధులన్నీ కూడా బ్యాంకులకు చేరినట్లు ప్రభుత్వం తెలిపింది. ఎప్పుడు గురువారం నాడు అర్ధరాత్రి, అంటే నిన్నటి రోజు అర్ధరాత్రి నుంచి లబ్ధిదారులు, అంటే గురువారం అర్ధరాత్రి నుంచి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో నిధులు జమ కావడం ప్రారంభమవుతుందని చెప్పారు. కానీ నిన్న రాత్రి 9 దాటిన తర్వాత అయితే కనుక ఇంకెవరి అకౌంట్లో పడే అవకాశం ఉండదు. ఎవరికి పడినా కూడా ఆల్మోస్ట్గా ఈ రోజు అంటే శుక్రవారం నాడు మధ్యాహ్నం ఉదయం 10 లేదా 12 గంటలు దాటిన తర్వాత నుంచి ఒక్కొక్కరికి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నే రిలీజ్ చేశారు. నిన్నటి రోజునే సాయంత్రం వరకు కూడా బ్యాంకుల్లోకి అయితే అమౌంట్, ముందు బ్యాంకుల్లోకి అమౌంట్ రావాలి, ఆ తర్వాత ఎవరు అర్హుల లిస్టు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఒకరికి అందరికీ ఒకేసారి పడదు కాబట్టి ఒక్కొక్కరికి నెమ్మదిగా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం 10 గంటలు దాటిన తర్వాత నుంచి మెసేజ్లు కానీ అదేవిధంగా డబ్బులు పడినట్టు కానీ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఇంకా నెక్స్ట్ లిస్ట్ ఎక్కడ చూసుకోవాలి, అర్హుల లిస్ట్ వచ్చేసింది. ఒకసారి అర్హుల లిస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. గ్రామ వార్డు సచివాలయం చెప్పి తుది అర్హుల జాబితా ఎక్కడైతే చూస్తున్నారు కదా, తల్లికి వందనం 2025-26. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంది, మేము ఈసారి అయితే కనుక ఎటువంటి అప్లై అయితే చేసుకోలేదు, మరి మాకు వస్తుందా రాదా అని చాలా మంది డౌట్లు అడుగుతున్నారు. సో ఇక్కడైతే కనుక గతంలో ఉన్న డేటా బట్టి అర్హులైన వారు అందరికీ కూడా ఇచ్చేశారు. ఫస్ట్ తల్లి లేదా సంరక్షకుడి పేరు అయితే కనుక, అంటే ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లి లేదా గార్డియన్ ఎవరైతే ఉంటారో మ్యాక్సిమం అందరికీ కూడా తల్లి పేర్లు అయితే ఇక్కడ ఉండడం జరుగుతుంది, తల్లి పేరు, అదేవిధంగా తల్లి యొక్క ఆధార్ కార్డు నెంబరు, అలాగే విద్యార్థి యొక్క ఐడి ఇవ్వడం జరిగింది. అలాగే విద్యార్థి పేరు కూడా లిస్టులో అయితే ఉండడం జరిగింది. ఒకవేళ మీరు ఎక్కడ చూసుకోవాలి ఏంటి అని చూసుకుంటే మీ ఏరియాకి సంబంధించి చెప్తున్నాను. అలాగే విద్యార్థి యొక్క ఆధార్ నెంబరు, అలాగే పాఠశాల ఏ స్కూల్లో చదువుతున్నారు పేరు లేదా కోడ్ అయితే ఉంటుంది, ఎన్నో క్లాస్ చదువుతున్నారు అనే వివరాలు కూడా ఉన్నాయి. అలాగే అమౌంట్ ఎంత వస్తుంది, ఫైనల్ అమౌంట్ ఎంత, యాక్టివ్గా ఉన్నారా ఇన్యాక్టివ్గా ఉన్నారా, ఒకవేళ అనర్హులు అయితే కనుక ఏంటి అని మ్యాక్సిమం ఈ విధంగా అయితే కనుక తుది జాబితా అయితే రిలీజ్ చేశారు.
మీకు అక్కడ యాక్టివ్ స్టేటస్ ఎట్లా ఉంటుందంటే కనుక 13,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతున్నట్టు యాక్టివ్ అని వస్తుంది. ఇక్కడ స్టేటస్ యాక్టివ్ అని వస్తే మీకు ఖచ్చితంగా అమౌంట్ పడిపోతుంది. ఒకవేళ ఇన్యాక్టివ్ అని వచ్చినట్లయితే కనుక ఎందుకు అనేది రీజన్ అయితే ఇక్కడ రాయడం జరుగుతుంది. లేదంటే మీరు అక్కడ గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగినా మీకు ఎందుకు రాలేదని కారణం అయితే చెప్తారు. దాన్ని బట్టి మీరు మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే మరొక ఈ లిస్ట్ ఎక్కడ చూసుకోవాలి, ఏదైనా లింక్ ఉందా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలంటే ఎక్కడ అయితే లింక్ ఇవ్వలేదు. కేవలం ఇది గ్రామ వార్డు సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ NBM లాగిన్లో మాత్రమే ఇచ్చారు. ఇది మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో మాత్రమే చూసుకోవాలి. ఒకవేళ సచివాలయాలు దూరంగా ఉన్నవారు అయితే కొంచెంసేపు వెయిట్ చేయండి. మధ్యాహ్నం 12 దాటిన తర్వాత నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకవేళ మీకు జమ కానట్టయితే కనుక మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లిస్టులో పేరుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పేరున్నట్లయితే రానున్న 2 రోజుల పాటు అంటే రేపు కూడా అమౌంట్ అయితే పడుతుంది. చాలామంది డౌట్లు అయితే అడిగారు, మాకు హౌస్ హోల్డింగ్ మ్యాప్ అయితే చేయలేదు, మరి మాకు అమౌంట్ పడుతుందా లేదా అని చెప్పేసి. దానికి సంబంధించి కూడా ఇక్కడైతే చూడండి, మీకు హౌస్ హోల్డ్ డేటాలో లేనివారు అంటే మీరు ఏ గ్రామ వార్డు సచివాలయ పరిధిలోకి వస్తారో, హౌస్ హోల్డ్ డేటాలో లేనివారు ఎవరైనా ఇల్లు మారిన వాళ్ళు అలాంటి ఎవరైనా ఉన్నట్లయితే కనుక డేటా లేకపోవడంతో అనర్హులుగా తేలిన మొత్తం 1,12,771 మంది లబ్ధిదారులందరికీ కూడా తప్పులను సరిచేసి మళ్ళీ నిధులు జమ చేస్తారు. అర్థమైంది కదా. ఒకవేళ మీరు డేటా లేకపోయినట్లయితే హౌస్ హోల్డింగ్ మ్యాప్లో మీ గ్రామ వార్డు సచివాలయాలు చెప్పండి, మీకు మళ్ళీ ఒకసారి అర్హుల కింద లిస్టులో పెట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో ఈ డౌట్ క్లియర్ అయింది. ఇక అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి ఈ సంవత్సరం చదువుతున్న ఇంటర్మీడియట్కి విడుదల చేస్తారా వేయరా అంటే ఖచ్చితంగా వేస్తారు. సంఖ్యతో సంబంధం లేకుండా ఇక్కడైతే చూడండి, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ 2వ తరగతి సెకండ్ ఇయర్ ఈ సంవత్సరం చదివే వరకు, సెకండ్ ఇయర్ ఈ సంవత్సరం పాస్ అయిపోయి వెళ్ళిపోతే ఇంకా వాళ్ళకి డబ్బులు పడవు. ఎందుకంటే వాళ్ళు బీటెక్లోకి ఎక్కడికైనా వెళ్ళిపోయినట్లయితే కనుక ఇంజనీరింగ్లోకి వెళ్ళిపోతే వారందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్లోకి వెళ్ళిపోతారు. సో సెకండ్ ఇయర్ ఈ సంవత్సరం స్టార్ట్ అయినట్టయితే కనుక వాళ్ళకి పడుతుంది, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి పడుతుంది. 1 నుంచి 10వ తరగతి, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ పడుతుంది. అయితే కొంతమందికి లేటుగా పడబోతున్నాయి, ఎవరికి ఏంటనేది అయితే ఒకసారి చూద్దాము. అలాగే ఇంకొక డౌట్ అడుగుతున్నారు, పాలిటెక్నిక్ ట్రిపుల్ IT లేదా ఈ ఐటీఐ చదివే వాళ్ళకి డబ్బులు వేస్తారా? వాళ్ళకి వేయరు, ఎందుకంటే వాళ్ళకి ఈ యొక్క పథకం వర్తించదు. వాళ్ళందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పథకంలోకి అయితే వెళ్ళిపోతారు. సో కాబట్టి మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క కాలేజీలకి అయితే అమౌంట్ వేయడం జరుగుతుంది. మీకు తల్లికి వందనం అనే పథకం అయితే పడదు, కేవలం 1 నుంచి ఇంటర్ వరకు చదివే వరకు మాత్రమే. ఇక్కడ చూస్తున్నారు కదా, జూనియర్ కళాశాల చదువుతున్న ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ IT విద్యార్థులకి ఈ పథకం వర్తించదు. కేవలం వారందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పథకంలోకి అయితే వెళ్ళిపోతారు. ఇక అలాగే మరికొంతమందికి లేటుగా పడబోతున్నాయి. ఎప్పుడు వేస్తారంటే జూలై 5వ తారీఖున వేయబోతున్నారు. ఎవరికి? ఇంటర్ ఫస్ట్ ఇయర్ లేదా సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో ఇప్పుడు ఈ సంవత్సరం జాయిన్ అవుతారు కదా, ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళందరికీ ఇక్కడ చూస్తున్నారు కదా, 1వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో చేరే విద్యార్థులందరికీ నెక్స్ట్ మంత్ 5వ తారీఖున తల్లికి వందనం నిధులు జమ చేయనుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అందరి డేటా అంతా కూడా ప్రభుత్వానికి వెళ్ళడానికి టైం పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ నెలాఖరు వరకు కూడా అడ్మిషన్లు జరుగుతాయి.
అందరూ జాయిన్ అయ్యే వాళ్ళు అందరూ కాలేజీలు మారడం, లేదా అప్పుడు ఇంకా పాలిటెక్నిక్లో జాయిన్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, అలా మిగిలిన వారు కాలేజీల్లో చేరడం, ఇట్లా చాలా కొంత లేట్ అవుతూ ఉంటుంది. సో అటువంటి వారందరూ కూడా ఈ జూన్ 31వ తారీఖు వరకు, అంటే నెలాఖరు వరకు కూడా అడ్మిషన్లు అయితే జరిగే అవకాశం ఉంది. సో ఆ లిస్ట్ అంతా కూడా ప్రభుత్వానికి రావాలి అంటే కనుక లేట్ అవుతుంది కాబట్టి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు వేయటం లేదు. ఎందుకంటే జూలై 5 లోపు లిస్ట్ అంతా కూడా తీసుకొని ఆ జూలై 5 తర్వాత అయితే కనుక వీరందరికీ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలాగే కరెంటు బిల్లు 300 దాటిపోయి వచ్చేస్తే ఇంకా వాళ్ళకి డబ్బులు పడవని చాలా మంది అడిగారు. సో కరెంటు బిల్లుకి సంబంధించి ఏమీ లేదు, సగటున 12 నెలలు సగటున 300 యూనిట్లు లోపు ఉండాలి. అంటే ఒక నెల 2 నెలల్లో మీరు 300 యూనిట్లు దాటి కట్టుకున్న ప్రాబ్లం లేదు. కంటిన్యూగా ప్రతి నెల 300 యూనిట్లు దాటిపోయి వచ్చేస్తే మాత్రమే మీకు డబ్బులు పడవు. కానీ మధ్యలో ఎక్కడైనా 300 యూనిట్లు దాటినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే 12 నెలలు సగటు తీస్తారు. అంటే ప్రతి నెల 300 మొత్తం మీద మీరు 12 నెలలకి కలిపి 3600 యూనిట్లు దాటిపోయినట్లయితే కనుక అప్పుడు మీకు డబ్బులు పడవు తప్ప, లేదంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ పథకానికి అర్హులే, మీ అందరికీ డబ్బులు పడతాయి. సో కొంచెం వెయిట్ చేయండి, అందరికీ అయితే కనుక ఈ రోజే పడవు. ఈ ప్రతి ఒక్కరికి కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో బ్యాంకులు అయితే కనుక ప్రతిరోజు 4000 మందికి, 5000 మందికి లేదా 10,000 మందికి ఇలా కొన్ని బ్యాంకులకి లిమిట్ అయితే ఉంటుంది. ఆ రోజు అంతమందికి మాత్రం అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే రాత్రి 9 వరకు కూడా అమౌంట్లు జమ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే రేపటి రోజున కూడా అమౌంట్లు అయితే వేస్తారు. ఎందుకంటే ఈ రోజు ఉదయం నుంచి స్టార్ట్ అయితే రాత్రి వరకు అమౌంట్ పడుతుంది. సో మిగిలిన వారికి ఎవరికైనా డౌట్లు ఉన్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క కామెంట్కి రిప్లై అయితే పెట్టడం, మధ్య మధ్యలో చెక్ చేసి రిప్లై పెట్టడం అయితే లేట్ అవుతుంది. కాబట్టి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను లాస్ట్లో మళ్ళీ ఒక వీడియో ద్వారా అయితే మీకు ప్రతి డౌట్కి మీకు అయితే కనుక చెప్తాను. అలాగే అర్హుల లిస్టు ఇన్యాక్టివ్ ఉంటే కనుక ఈ నెల 26వ తారీఖు లోపు మళ్ళీ మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకున్నట్లయితే కనుక మిమ్మల్ని ఒకసారి మళ్ళీ రీచెక్ చేసి అర్హుల లిస్టులో అయితే పెడతారు. ఒకవేళ మీరు ఇన్యాక్టివ్ ఉండి మీకు డబ్బులు రావు అని ఆ లిస్టులో కనుక ఉంటే కనుక మీరు ఈ నెల 26వ తారీఖు లోపు రీఅప్లై అయితే వెంటనే చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఎవరికైనా అమౌంట్ పడినట్లయితే కనుక ఇమీడియట్గా నేను మన ఛానల్ ద్వారా వీడియో చేస్తాను. మధ్య మధ్యలో ఛానల్ అయితే చెక్ చేస్తుండండి. Thanks for watching this video.